ఫ్రెండ్స్ చూడండి, మా గోడ దగ్గర ఎన్ని కాయలు కాసాయో.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. Friends, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవైతే కాకరపాదులు, స్మాల్ సైజు అనమాట. ఇవి చిన్న చిన్న కాకరకాయలు ఉంటాయి ఇందులో. ఇవైతే మా ఇంటి దగ్గర వేసుకున్నవైతే కాదు ఈ పాదులు, వాటంతట అవే వచ్చాయన్నమాట. ప్రతి ఇయర్ వస్తుంది ఫ్రెండ్స్ ఇవి. మా ఇంటి పక్కన అయితే తుప్పల్లో అయితే చాలానే ఉంటాయన్నమాట ఇవి కాకరకాయలు. ఇవి టేస్ట్ కూడా బాగుంటుంది, చిన్న సైజు ఇవి. మా చిట్టి ఇంకా వాళ్ళ డాడీ అయితే వెళ్ళి కోస్తున్నారనమాట. మా చిట్టి ఎందుకు ప్రత్యేకంగా కోస్తుందా తుప్పల్లోకి వెళ్ళి అనుకుంటున్నారా? తనకి కాకరకాయలు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా తనకే కాదు, మా పిల్లలు ఇద్దరు కూడా బాగా తింటారు kakarakaya fry అయితే. నేను, మా హస్బెండ్ ఇంకా మా పిల్లలు ఇద్దరు కూడా మంచిగా అయితే ఫ్రై చేస్తే చాలా ఇష్టంగా తింటామన్నమాట. అందుకని తనే స్పెషల్గా వెళ్ళి అక్కడ ఉన్న కాకరకాయలు అయితే కోస్తుంది. చాలా అంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. మేము చూసుకోలేదు, ప్రతి ఇయర్ వస్తాయి వాటంతట అవే. అందుకని మేము కూడా చూస్తున్నాము, కాకపోతే కాయలు ఉన్నాయా లేవా అని కాము ఉండిపోయామన్నమాట. ఇంకా మా హస్బెండ్ అలా తిరగడానికి వెళ్ళినప్పుడు చూశారు, బోల్డ్ ఉన్నాయి తీసుకుందాం అని చెప్పి మా చిట్టిని అయితే తీసుకొని వెళ్ళి తీస్తున్నారు. మా ఇంటి పక్కనే గోడ పక్కనైతే ఇలా ఉంటాయన్నమాట. చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా అవి తీసుకొని అయితే ఈరోజు నైట్ అయితే ఫ్రై చేశాను అనమాట. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, కాకరకాయ అంటే పిల్లలు అసలు తినరు, అస్సలు తినరు, ఇష్టపడరు, చేదుగా ఉంటుందని. కానీ మా పిల్లలు ఇద్దరైతే కాకరకాయ అంటే ఏంటో మరి పడి చచ్చిపోతారనమాట. వాళ్ళకి చాలా ఇష్టం కాకరకాయ. బయట హాట్ చిప్స్లో కూడా కాకరకాయ ఫ్రై ఉంటుంది కదా, అవైతే స్పెషల్గా తీసుకొచ్చి పెరుగన్నంతో తింటుంటారనమాట. అలాగే ఇంటి దగ్గర కూడా ఏమైనా కాకరకాయలు నేను తీసుకొని ఫ్రై చేశానంటే కూర మొత్తం వాళ్ళే తినేస్తారు, అంత ఇష్టంగా తింటారనమాట. అసలు చిన్నపిల్లలు తినరు, అలాంటిది మా ఇంట్లో ఏంటో మరి కాకరకాయ అంటే చాలా ఇష్టపడతారు. అందులో మా చిట్టి కూడా బాగా తింటదనమాట. ఏ కూర వండినా మామూలుగా తింటారేమో కానీ కాకరకాయ ఫ్రై చేస్తే మాత్రం చాలా 2-3 సార్లు రైస్ తింటారనమాట, అంత ఇష్టంగా తింటారు. చూడండి ఇక్కడైతే ఫ్రెష్గా లేతగా ఉన్నాయన్నమాట కాకరకాయలు. ఇంకా మంచిగా అయితే తీసుకొచ్చి నేనైతే ఫ్రై చేసేసాను అనమాట. కర్రీ అంటే కొన్ని దొరికాయి కదా, ఉన్నాయి చాలానే, కాకపోతే తుప్పలు ఎక్కువ ఉండడం వల్ల భయం వేసి లోపలికి వెళ్ళలేదు, పాములుగానే ఉంటాయేమో అని. కొన్ని అయితే పండిపోయిందనమాట, చాలా ఎక్కువే పండిపోయింది. మేము ముందే వెళ్ళుంటే ఇంకెక్కువ కోసుకునే వాళ్ళం, కాకపోతే పండిపోయినవని కొన్ని వదిలేసాము. ఇంకా అవి విత్తనాలకైతే వదిలేసాము అనమాట. ఇప్పుడైతే మా చిట్టి చూడండి మొత్తానికైతే కొన్ని కాకరకాయలు అయితే కోసిందనమాట.
ఫ్రెండ్స్ చూడండి, మా గోడ దగ్గర ఎన్ని కాయలు కాసాయో. ఇది రౌండ్గా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నేను నా కాకరకాయల్ని ఫ్రై చేసుకున్నాను అనమాట. ఒకటి టేస్ట్ చేస్తాను. సూపర్ ఉంది ఫ్రెండ్స్. మా మమ్మీ డాడీకి కూడా నేను ఇవ్వను, నేను మొత్తం తినేస్తాను అనమాట.